కాకినాడ ఆర్టీసీ డిపో బయట గేట్ మీటింగ్లో భాగంగా పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాకినాడ ఆర్టీసీ డిపోలో అవినీతి జరుగుతుంది అని ప్రశ్నించి కలెక్టరేట్లో ఫిర్యాదు చేసినందుకే యాజమాన్యం United driver association secretary PL రాజుపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వేధింపులకు గురి చేస్తుంది అని అన్నారు. యాజమాన్యాలు తప్పించుకోవడానికి కార్మికులపై తప్పును మోపి పక్కకు తప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పిఎల్ రాజు గత యూనియన్లో ఉంటూ ప్రశ్నిస్తూ ఉండేవాడని, ఏ ఒక్క కార్మికులకు అన్యాయం జరిగినా ఎదిరించి నిలబడేవాడని, అలాంటి మంచి వ్యక్తి కేవలం డిపోలో అధికారులు చేస్తున్న తప్పులు వెలికితీసి ఫిర్యాదు చేశాడనే కారణంతో అతనిని అనేక రకాల ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నాయకులు కె గోవింద్, కె లక్ష్మణరావు, ఎం రాణి, దివాకర్, ఎస్ఆర్ బాబు, వాసు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
డ్యూటీ పరంగా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. గతంలో వేసిన చార్ట్ ఏదైతే ఉందో ఆ చార్ట్ ఎంటీడబ్ల్యూ యాక్ట్కి విరుద్ధంగా డ్యూటీకి డ్యూటీకి 9 గంటలు ఉండాలి రెస్ట్. కానీ ఆ విధంగా లేకపోవడం వల్ల డ్రైవర్లు తీవ్రమైన తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తపతపాలుగా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఆ డ్యూటీ మీద, కానీ చేయలేదు. ఇప్పుడు వైజాగ్ షెడ్యూల్ ఇటు నుంచి నాన్ స్టాప్, అటు నుంచి వచ్చేటప్పుడు ఏమో సర్వీస్ చేసుకోవడం వల్ల ఇంకా మా మీద ఒత్తిడి పెరిగింది. ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత మా డ్రైవర్లకి, కండక్టర్లకి, మెకానిక్లకి పని భారం చాలా పెరిగింది. దాని మీద మేనేజ్మెంట్కి ఏదైతే గుర్తింపు సంఘాలు ఉన్నాయో వారు కూడా చెప్పింది, మేము కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా United Workers Union driver association మీద ఏదైతే అధికారులు ఉన్నారో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. కేవలం మేము ప్రశ్నిస్తున్నామనే ఉద్దేశంతో మా విధంగా ఈ విధంగా జరుగుతుంది. మొన్న ఏలూరు డిపోలో జరిగిన అవినీతి మీద నలుగురు కార్మికుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఏలూరులో నిరాహార దీక్షలో సంఘీభావం చేయడం జరిగింది. ఏదైతే మరి ఆర్టీసీలో చిన్న స్థాయి కార్మికులకి అన్యాయం జరిగినప్పుడు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసి యాజమాన్యం తీవ్రమైన చర్యలు పాల్గొంటుంది. ఇది తగదు. ఎందుకంటే లక్షల కోట్లాది రూపాయలు కుంభకోణం జరిగితే దాని మీద ఏసీబీ ఎంక్వైరీ చేయించాలనేది మా యొక్క కార్మికుల యొక్క ఉద్దేశం. దాన్ని పరిగణలో తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కాకినాడ డిపోలో ఈ 2023లో వచ్చిన డిఎం, డిపిటి వాళ్ళు ఇద్దరు కూడా మమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలాగే ఈ విశాఖపట్నం నాన్ స్టాప్
అలాగే డిపో ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే వాళ్ళని కాలబేరాలకి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు. దీంట్లో భాగంగా ఇప్పుడు మేజర్గా అసోసియేషన్లు రెండు ఉన్నాయి, ఎన్ఎంయు, ఎంప్లాయీస్. దాంట్లో ముఖ్యమైన వ్యక్తులు అటు 10 మంది ఇటు 10 మంది ఉంటారు. వారు యాజమాన్యం వారికి కొమ్ము కాయడం. ఎందుకంటే వీరు చెప్పింది యాజమాన్యం వారు సూచన తప్పకుండా పాటిస్తూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం. ముఖ్యంగా పిఎల్ రాజు గారిని ఎంప్లాయీస్ యూనియన్లో వారు ఉండేవారు. వారు చేసే నాయకత్వం చూసి చాలా మంది డ్రైవర్లు ఆకర్షితులై వారు ఏ టైం అన్నా సరే వచ్చి చేసే కార్యక్రమాలకి ఆకర్షిత ముగ్ధులై వారి యొక్క సేవలను మేము కూడా పొందాలని చెప్పేసి అప్పట్లో ఎంప్లాయీస్ యూనియన్లో బలోపేతం చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంప్లాయీస్ యూనియన్లో సభ్యత్వం కట్టి బలోపేతం జరిగింది. కానీ తీరా చూస్తే వారు చేసే తప్పుల్ని ప్రశ్నించడంతో వారిని ఎంప్లాయీస్ యూనియన్ నుండి వారు నువ్వు ఎలాగైతే కనుక ప్రశ్నిస్తే కనుక కుదరదని చెప్పేసి వారిని ఇబ్బందులు గురి చేశారు. అయితే ఈరోజు ముఖ్యంగా రెండో వ్యక్తిగా నేను కూడా ఎంప్లాయీస్ యూనియన్లో ఉండేవాడిని. కానీ వారు చేసే పనులు పైకి వెళ్ళి కిందేమో తొడగొట్టేస్తాం అది చేస్తాం చెప్పి పైకి వెళ్ళి వారు లోపాయకరంగా వారు యాజమాన్యంతో ఒప్పందాలు మాకు నచ్చేవి కాదు. ఆ నచ్చగా మేము ఈరోజు డ్రైవర్ అసోసియేషన్గా నేను, యునైటెడ్ వర్కర్స్గా ఆయన బయటికి రావడం జరిగింది. ఈ ఇద్దరు పనిచేసే వ్యక్తుల్ని పట్టుకుని మిగతా వాళ్ళు కూడా చల్లాచెదురు అయిపోతారేమని చెప్పేసి వారు యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ఇద్దరిని టార్గెట్ చేసి వారిని ఒక 8 నెలలు, నన్ను ఒక సంవత్సర కాలం సస్పెండ్ చేసి డిపోలు మార్చడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము ఒకటే అడుగుతున్నాం, గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు, మేము లేనిపోయిన ఏం అడగట్లేదు. మాకున్న హక్కుల్ని కాలరాసే హక్కు మీకు ఎవరు ఇచ్చారని మేము అడుగుతున్నాం. మేము అడిగేదల్లా ఒకటే, డ్రైవర్ని నమ్ముకుని బస్సులో ఎన్నో కొన్ని వందల మంది వేల మంది జర్నీ చేస్తుంటారు. వాళ్ళు మా ప్రాణాలు వాళ్ళ మా ప్రాణాలు వాళ్ళ చేతిలో ఉంటాయి అని చెప్పేసి ధైర్యంతో వారు ఎంతో ధీమాగా ధైర్యంగా బస్సులో జర్నీ చేస్తారు. ఈ మధ్యకాలంలో ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాం. సరైన మెయింటెనెన్స్ లేక ప్రైవేట్ బస్సులే కాదు, అలాగే ఆర్టీసీ కూడా జరుగుతుంటాయి. కానీ ఆర్టీసీ తక్కువ ప్రసారం జరుగుతుంది, ప్రైవేట్ బస్సు ఎక్కువ బ్లో అవుట్ అవుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రుల ద్వారానే కాకినాడ డిపోలో జరిగిన కుంభకోణం కూడా అది వెలుగులోకి వచ్చింది. అలాగే ఎంఆర్లో జరిగిన కుంభకోణం కూడా వెలుగులోకి వచ్చింది. అలాగే లేడీస్ని వేధిస్తున్నారన్న దాని మీద కూడా అది కూడా వెలుగులోకి వచ్చింది. పైన క్యాష్ కౌంటర్లో జరిగిన అన్యాయం కూడా వెలుగులోకి వచ్చింది. కానీ అధికారులు అయితే ఒక న్యాయం, కార్మికులకైతే ఒక న్యాయం. కార్మికులను అయితే మాత్రం వాళ్ళ చేతిలో పదునైన ఆయుధం ఉంటుంది కాబట్టి సస్పెండ్ రిమూవ్ చేసి ఇళ్ళకి పంపుతారు. వారి కుటుంబం రోడ్డు మీద పడిపోయినా కూడా వారికి ఎటువంటి ఆలోచన ఉండదు. కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అధికారులను కాపాడకుండా వస్తే ఈ యొక్క రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు?